ఇండోర్లో భిక్షాటన చేసే ఒక మహిళ కేవలం నలభై ఐదు రోజులకు రెండున్నర లక్షల చొప్పున సంపాదిస్తోంది. ఇండోర్ను బెగ్గర్ ఫ్రీ సిటీగా మార్చే కార్యక్రమంలో భాగంగా తనిఖీలు చేస్తున్న పోలీసులకు ఆ మహిళ పట్టుబడింది. విచారణలో ఆమె చెప్పిన విషయాలు విని విస్తుపోవటం పోలీసుల వంతైంది. ప్రతి నలభై ఐదు రోజులకు ఆమె సంపాదించిన రెండున్నర లక్షల రూపాయల నుంచి లక్ష రూపాయలను తన పుట్టింట్లో ఉన్న ఇద్దరు పిల్లల కోసం పంపిస్తుందట. మరో యాభై వేలను పిల్లల పేరిట ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తుందట. మిగతా సొమ్మును ఆమె తన వ్యక్తిగత అవసరాలకు ఖర్చు పెడుతుందట. ఆమె భర్త, చెల్లెలు, తమ ఇద్దరు పెద్ద పిల్లలు కూడా ఈ వృత్తిలోనే కొనసాగుతున్నారు. ఈ కుటుంబం ఇండోర్ నుంచి ఉజ్జయినికి వెళ్లే మార్గంలో వేరువేరు కూడళ్లలో భిక్షాటన చేస్తున్నారు. దాంతో వాళ్లను కూడా అదుపులోకి తీసుకునేందుకు పోలీసులు ప్రయత్నించగా పారిపోయారు. అయినా పోలీసులు వాళ్లను గాలించి అరెస్ట్ చేశారు. అయితే తామేమీ దొంగతనాలు చేయడం లేదని, చేయి చాచి అడుక్కొని డబ్బు సంపాదిస్తున్నామనేది బిచ్చగత్తె వాదన. ఆమె ఏడాదికి ఇరవై లక్షల రూపాయలకు పైగానే సంపాదిస్తుందని అంచనా. వారికి ఖరీదైన ఇల్లు, స్మార్ట్ ఫోన్స్, పెద్ద ఎత్తున బ్యాంకు బ్యాలెన్స్లు ఉన్నట్టు విచారణలో తేలింది. ఈ మహిళ గత ఏడాది కూడా పట్టుబడిందని, కౌన్సిలింగ్ ఇచ్చి పంపించినా మళ్లీ యాచక వృత్తినే కొనసాగిస్తూ మరోసారి చిక్కింది. ఇండోర్ సిటీలో దాదాపు ఏడు వేల మంది దాకా యాచకులు ఉన్నారని, వారిలో తొంభై ఎనిమిది పాయింట్ ఏడు శాతం మంది యాచన ద్వారా దండిగా డబ్బులు సంపాదించిన లక్షాధికారులేనని పోలీసులు వెల్లడించారు. ఒక్క ఇండోర్లోనే కాదు, దేశంలోని పలు నగరాల్లో యాచక ముఠాలు ఉన్నాయి.